హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే మీకు కొత్తగా కుట్టే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే చాలామందికి ఇట్లా మెచ్యూరిటీ ఫంక్షన్స్ బ్లౌజెస్ ఉండవు కదా, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి బ్లౌజులు కుట్టమని తీసుకొస్తారు, కొలత ఉండదు. అలాంటి వాళ్ళకి ఎలా కుట్టాలి అనేది అండి ఈ వీడియో. నాకైతే ఇప్పుడు మా మేనగోడలు ఫంక్షన్ ఉండే, తనకి లంగావోణి తీసుకున్నాం, బ్లౌజ్ నేనే స్టిచ్ చేసి తీసుకెళ్ళాలి. అది ఎలా అంటే నేను ఏం చేస్తాను అంటే, అలాంటప్పుడు మన దగ్గర బాగా చిన్న సైజు ఉన్న బ్లౌజ్ ఉంటుంది కదా, అలాంటి బ్లౌజ్ జస్ట్ అంజాదు కోసం అంతేనండి, అది తీసుకుంటాను. తీసుకొని ఒకవేళ లేదు అంటే నార్మల్గా కొంచెం ఉన్న బ్లౌజ్ని సైడ్స్ బాగా కుట్లు వేసేస్తాను. వేసేసి కొలతకైతే యూజ్ చేస్తాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న బ్లౌజ్ ఏంటంటే బాగా చిన్న బ్లౌజ్ ఉంది కాబట్టి ఇంకా దానికి కుట్లు ఏమి వేయలేదు. అయితే నేను 13 తీసుకుందాం అనుకున్నాను, ఇది 12.5 ఉంది బ్లౌజు. నేను 13 తీసుకుంటున్నానండి. అంటే మా కోడలు ఆల్రెడీ హైటే ఉంటుందన్నమాట. దాన్ని నేను చూసి కూడా 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు నేను అంజాద్ తోటి బ్లౌజ్ని ఎలా కుడుతున్నాను అంటే, మ్యాక్సిమం ఇప్పుడు మనము మెచ్యూరిటీ అయిన పిల్లలు 13 ఇయర్స్ ఇట్లా పిల్లలకి ఏంటి అంటే లెంత్ వచ్చేసి 13, 12.5 అలా హైట్ని బట్టి తీసేసుకోవాలండి. ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ తీసుకుంటున్నాను నేను. బోట్ నెక్ బ్లౌజే కాబట్టి మనము చక్కగా ఇలా కట్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. ఎలా అంటే ఇప్పుడు మెచ్యూరిటీ అయిన పిల్లలకి బ్లౌజులు ఉండవు కదా, అప్పుడు మీరు ఎలా కట్ చేయాలి అంటే నేను ఒక సింపుల్ ఈజీగా కొలతలు అయితే మీకు చెప్పేస్తానండి. ముందుగా లెంత్ వచ్చేసి అలా హైట్ని బట్టి 13 లేదా 12.5 తీసుకోండి. ఎందుకంటే ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళు ఇప్పుడే యూజ్ చేయరు కదా బ్లౌజ్ని, ఇప్పుడు ఫంక్షన్కి వేస్తారు, తర్వాత వేయరు కదా, అందుకనేసి లెంత్ వచ్చేసి 13 ఆరు 12.5 తీసుకొని మనము బోట్ నెక్ అనమాట. ఎక్కువ శాతం వాళ్ళకి బోట్ నెక్కే కుడతాము. 6 వచ్చేసేమో ఇట్లా షోల్డర్ మొత్తం కలిపి 6 తీసుకోండి, చంక డౌన్ కూడా 6 తీసుకోండి, మిడిల్లో 1 ఇంచ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత 2 ఇంచెస్ కాకుండా 3 ఇంచెస్ వరకు ఖర్చు పెట్టేసుకుంటానండి. ఎందుకంటే వాళ్ళకి తర్వాత ఉపయోగపడుతుంది, వాళ్ళు ఇప్పుడు ఏం యూజ్ చేయరు కదా, అందుకనేసి. ఇక్కడ వచ్చేసి మనం నెక్ కోసము నార్మల్గా బోట్ నెక్ది వేరు ఉంటుంది, నార్మల్ నెక్ది వేరు ఉంటుంది. దీనికి షోల్డర్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నానండి, కొంచెం పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను ఖర్చు కోసము. ఆ తర్వాత 2.5 inch neck deep, 3 inches neck deep తీసుకుంటున్నాను. బ్యాక్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను, ఫ్రంట్ వచ్చేసి 2 3 తీసుకుంటున్నానండి. అంటే నెక్ డీప్ నేను చెప్పేది. తీసుకున్న తర్వాత మనకి ఏ షేప్ కావాలి, కుండనా ఏది మనము అది డ్రా చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ పార్ట్ కదా, 2.5 తీసుకున్నానండి. తీసుకొని నెక్ డ్రా చేసేసుకొని 3 కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం, అది ఏం ప్రాబ్లం ఉండదు దానికి. తర్వాత ఇక్కడ నడుముకి ఎంత కావాలో అంత ఉంచుకొని పైనుంచి ఇక్కడ నేను నడుముకి వచ్చేసి 4 ఇంచెస్ తీసుకొని మిగతా భాగం అంతా నెక్ డీప్ కోసం డ్రా చేసేసుకుంటున్నానండి. వెనక కుండ షేప్ అయితే తీసుకున్నాను. 2.5 డీప్ కోసం ఇక్కడ డ్రా చేసుకున్న తర్వాత దాంట్లో కుండ షేప్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఇట్లా మెచ్యూరిటీ అయిన పిల్లలకి మీరు ఇదే కొలతతోటి కట్ చేసేసుకోవచ్చు. పడితే సైడ్ కుట్లు పడతాయి అంతే. 6 ఇంచెస్ ఏమో చంక డౌన్, షోల్డర్ మొత్తం కూడా 6. మనం అక్కడ 6 తీసుకుంటే ఇక్కడ చంక డౌన్ కూడా 6 తీసుకోవాలి. 1 ఇంచెస్ వచ్చి మిడిల్లో 3 ఇంచెస్ నేను ఖర్చు కోసం పెట్టాను, మా కోడలికి తర్వాత కూడా ఉపయోగపడుతుంది అని. మీ ఇష్టం, 2.5 2 కూడా తీసుకోవచ్చు, కానీ ఇలా తీసుకుంటే వాళ్ళకి ఫ్యూచర్లో పనికొస్తుంది కదండి బ్లౌజు. దానికి వచ్చేసి ఇంక ఇలా కట్ చేసేసుకొని నేను ఇది మొత్తము బ్లౌజు కొలతతోటి తీసుకున్నాను కదా, ఇక్కడ 7 వచ్చిందనమాట. ఇలా కొలుస్తాను చూడండి చంక దగ్గర ఎంత వచ్చింది అనేది. 7 వచ్చింది నా దగ్గర ఉన్న బ్లౌజ్కి. నేను 6.5కి మళ్ళీ కుట్టు వేసుకుంటున్నాను. వాళ్ళకి 6.5 వచ్చేలాగైతే సరిపోతుందనమాట. కొలత లేనప్పుడు నేను ఇలా తీసుకుంటాను ఈ విధంగా. చంక దగ్గర 6, 6.5 వస్తే సరిపోతుంది వాళ్ళకి, పిల్లల్ని బట్టి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం కదండి. ఇంకా మనం కుట్టిన తర్వాత కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే ఇంకొంచెం ఎగస్ట్రా కుట్లు అయితే వేసుకోవచ్చు. ఇలా మీరు కుడితే మెచ్యూరిటీ పిల్లలకు కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు నేను ఇది కుట్టి తీసుకెళ్ళాను కదండి, కరెక్ట్గా సరిపోయింది నా కోడలికి. కాకపోతే ఒక్క చిన్న సన్నగా సైడ్స్ కుట్లు వేసాను కదా, ఒక కుట్టు ఇప్పాను హ్యాండ్స్ దగ్గర నుంచి పొడవుగా, కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇంకో ఇప్పుడు మనము వీళ్ళకి ఏంటంటే చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి ప్రిన్స్ కట్ ఏం అవసరం లేదు, నార్మల్ బోట్ నెక్కే పెట్టేస్తున్నాను నేను. వాళ్ళు ఒకవేళ ఎవరైనా మీకు అడిగితే ప్రిన్స్ కట్ పెట్టచ్చు. మ్యాక్సిమం అయితే నేను ప్రిన్స్ కట్ ఏం పెట్టాను, పిల్లలు చిన్న వాళ్ళే కాబట్టి బోట్ నెక్కే పెట్టేస్తాను. ఇక్కడ 3 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఇలా బోట్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఇంకా మనకి బ్యాక్ సైడ్ ఏం ఉండదు, ఓన్లీ బ్యాక్ డాట్స్ వేస్తాం అంతే. బ్యాక్ ఫ్రంట్ డాట్సే ఉంటాయి, ఫ్రంట్స్ కట్ కాదు కదా. మనకు కుట్టడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత లోతు తీసేసుకొని, లోతు నేను ఎలా తీస్తానో ప్రతి వీడియోలో చెప్తాను కదండి. కొంచెం ఇట్లా లోపల నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఎక్కువ, మనం ఎక్కడైతే కుట్టు మార్క్ చేసుకుంటామో 6.5 7కి అక్కడ వరకు ఇలా కరువు తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇంకా మనం ఫ్రెండ్స్ కట్ కాదు కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది కుట్టడం కూడా. ఇలా ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ స్లీవ్స్ తీసుకుంటున్నాను. దీనికి వచ్చేసి నడుం పట్టి తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ నడుం పట్టియే ఉంటుంది, క్రాస్ బెల్ట్ గట్రా ఏమి ఉండదు కదా. దానికి ఎంత సరిపోతుందో అంత తీసేసుకుంటే సరిపోతుంది. మీరు మెచ్యూరిటీ అయిన పిల్లలు బ్లౌజ్ ఎవరైనా కుట్టమంటే బ్లౌజ్ లేకుండా ఇలా ఈజీగా కుట్టేసేసేయండి. 13 లెంత్ తీసుకోండి, 12.5 కానీ 13 కానీ తీసేసుకొని 6 వచ్చేసి చంక డౌను, పైన షోల్డర్ కూడా 6 తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత 1 ఇంచ్ మిడిల్లో యాడ్ చేసుకొని 6.5 లేదా 7 లూజ్ పెట్టుకోండి. తర్వాత 2.5 అన్న 3 అన్న ఖర్చు పెట్టేసుకోండి. చాలా సింపుల్గా కుట్టేయచ్చు బోట్ నెక్లో మనము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ బోర్డరు మెరూన్ కాబట్టి నేను అదే తీసుకున్నానండి లైనింగ్ని. 9 ఇంచెస్ మనం నార్మల్గా తీసేసుకుంటాం కదా, ఇది చిన్నపిల్లలు కాబట్టి నేను 8 తీసుకుంటున్నాను. 8 ఇంచెస్ తీసుకొని చంక డౌను 3 తీసేసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇక్కడ షేప్ తీసుకొని ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ పఫ్ కోసం 3 తీసుకున్నాను. మళ్ళీ 4 ఇంచెస్కి ఎప్పటిలాగానే ఇక్కడ 4 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని దీన్ని ఇలాగ కలిపేయండి. 3 ఇంచెస్ డాట్ని కలిపేసి హ్యాండ్ షేప్ తీసేసుకుంటే మనకి హ్యాండ్స్ అయితే అయిపోతుంది. ఎందుకంటే 9 తీసుకున్నాం అనుకోండి వాళ్ళకి బాగా కిందకి అయిపోతుంది, చిన్నగా ఉంటాయి కదా చేతులు. 8 అయితే వాళ్ళకి సరిపోతుంది. ఇదంతా నేను అంజాతోనే కుడతానండి ఇలా పిల్లలకి. మన దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉన్నా దాంతో జస్ట్ మీకు తెలియడం కోసం కట్ చేసుకున్న తర్వాత మనం కుట్లు వేసేసుకోవచ్చు. ఇప్పుడు 3 ఇంచెస్కి పఫ్ కోసం పెట్టుకుంటాం చూడండి, అక్కడ ఒక మార్క్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. అది పెట్టుకుంటేనే మనకి పఫ్ ఎక్కడి నుంచి పెట్టాలి అని కుట్టేటప్పుడు అర్థమవుతుంది అనమాట. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. లోతు వచ్చేసి కుట్టేటప్పుడే తీసుకుంటాం తెలుసు కదా. ఇంకా మనం మెయిన్ క్లాత్ పైన దీన్ని వేసేసి కట్ చేసేస్తాం చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు కొంచెం ఐరన్ చేసి కట్ చేసుకుంటేనే బెస్ట్ అండి. ఈ ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, మళ్ళీ మనం ఈ ఫోల్డింగ్స్ మూలంగా మొత్తం మనకి అర్థం కాదనమాట. కట్ చేసేస్తాం, తర్వాత కుట్టేటప్పుడు కొంచెం లూజ్ లూజ్ వస్తుంది. అదే మనము ఐరన్ చేసుకొని కట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇలా హ్యాండ్స్కి హ్యాండ్స్ కట్ చేసేసేయండి.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా తీసేయండి. మనము బ్యాక్ are front కూడా మనం బోట్ నెక్కే పెట్టినాం కదా, ఫ్రంట్ కట్ పెట్టలేదు కాబట్టి కుట్టడం కూడా చాలా సింపుల్ అయిపోతుందండి. ఫ్రంట్ బ్యాక్ డాట్సే ఉంటాయి మనకి. వేసేసుకొని నడుము పట్టి యాడ్ చేయడమే. స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఖర్చు అనేది ఎలా ఉంచుకోవాలి, మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి ఏంటి అనేది అన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇంక ఇప్పుడు కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా మనము మెచ్యూరిటీ అయిన పిల్లలకి ఈజీగా అయితే మనము కటింగ్ అయితే చేసేయచ్చు. దీని నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా వస్తుంది చూడండి. ఇది బెల్ట్ కోసం తీసుకున్నాను. బెల్ట్ కోసం తీసేసుకొని దీనికి డోరీస్ వెనక పెట్టేసుకుంటే అడ్జస్ట్ చేసుకొని కట్టుకుంటారు కదా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.